హాయ్ అండి, ఈరోజైతే నేను పులగం చేస్తున్నాను. చూడండి, ఈ గ్లాస్తో అర్ధ కప్పు బియ్యము, అర్ధ కప్పు పెసరపప్పు అండి, పొట్టు పెసరపప్పు. ఈ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మనము శుభ్రంగా కడుక్కొనేసి 3 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. పులగంలోకి అయితే కొద్దిగా మిరియాలు, 3 లవంగాలు, చిన్న చెక్క, 2 ఎలాచి, కొద్దిగా అల్లం, అయితే కొద్దిగా నెయ్యి వేసుకో. పులగంలో మసాలా 2 లవంగాలు, కొంచెం చెక్క, కొద్దిగా అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర, ఆనియన్ ఒకటి ఇట్లా నీట్గా దంచేసుకోవాలండి. 2 ఎలాచి, నెయ్యి కాగిపోయింది, నెయ్యిలో వేసేసుకుందాం. ఇంకా 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. బయట క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకోవాలి. ఇందాక మనం నానబెట్టుకుని రైస్ అంతా ఇందులో వేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. క్యాప్ పెట్టేసుకున్నాము. 2 విజిల్ రావాలి. అయితే రెడీ అయిపోయింది చూడండి. మనం ఎంత చేస్తామో అంత బట్టి చెక్క, లవంగం, అల్లం, మిరియాలు అన్నీ వేసుకోవాలి. వెల్లుల్లి, పెసరపప్పు, రైస్ అన్నీ పెంచుకోవాలన్నమాట. ఒకసారి ట్రై చేయండి. Like and subscribe my channel. Thank you.